నా పేరు సూర్య అండి. నేను ఆంధ్రప్రదేశ్ సీఎం గారి తాలూకా అండి. నేను ముఖ్యంగా వీడియో చేస్తుంది కారణం ఏంటంటే ఆంధ్ర ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను, అలాగే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను, అలాగే పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఆంధ్ర ప్రజలు తెలివైన వారు అని పక్క రాష్ట్రాల వారు అంటుంటారు, కానీ తెలివైన వారితో పాటు ప్రేమ కలిగిన వారు అని నేను అంటాను. ఎవరైనా ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను చూపిస్తాను, నేను నిరూపించుకుంటాను, నేను బాగా చేస్తానంటే నమ్మి ఆదరిస్తారు. తర్వాత అది మోసమని తెలిసాక దూరం పెడతారు, విజయవాడ కనకదుర్గమ్మలా శిక్షిస్తారు. అంతటి నైపుణ్యం కలిగిన ఆంధ్ర ప్రజానీకం, ప్రేమ ఉంది, అలాగే తప్పు చేస్తే శిక్షించే దమ్ము ఉంది ఆంధ్ర ప్రజానీకానికి. ఈరోజు ఉదాహరణకి చెప్పుకోవాలంటే కూటమి విజయం ఒక ప్రభంజనం. అంత ప్రభంజనాన్ని చేతిలో పెట్టారు కూటమికి ఆంధ్ర ప్రజానీకం. ఆంధ్ర ప్రజానీకానికి కావలసింది కేవలం సంక్షేమమే కాదు, అభివృద్ధి. అభివృద్ధితో కూడిన సంక్షేమం ఇస్తే అది అందంగా, ఆనందంగా చాలా బాగుంటుంది. మనం వేటినో తాకట్టు పెట్టి వేటినో అమ్మేసో డబ్బులు పంచడం, అప్పులు తెచ్చి డబ్బులు పంచడం కరెక్ట్ కాదు అని ఆంధ్ర ప్రజానీకం ఎప్పుడో గుర్తించింది. కాకపోతే గత ప్రభుత్వం ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయింది. అది వాళ్ళ బ్యాడ్ లక్. ఇంకో విషయం ఏంటంటే ఆంధ్ర ప్రజానీకానికి అందులో కొంతమందికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్కరు నా సోదరులే, అక్కచెల్లెళ్ళే. అందువల్ల ఎవరిని నేను తప్పు పట్టను. కానీ కొంతమంది అంటే స్వచ్ఛమైన చదువు లేకపోవడం వల్ల, చిన్న అజ్ఞానంతో ఉండడం వల్ల, కొన్ని ఛానల్స్ ఛానల్స్ ప్రలోభ పెట్టడం వల్ల వాళ్ళు కొన్ని రకాల మాటలు మాట్లాడుతున్నారు. ఏంటంటే టీడీపీ కార్యకర్తల దగ్గరికి, పవన్ కళ్యాణ్ జనసేన కార్యకర్తల దగ్గరికి, బీజేపీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి మీది నిజమైన విజయమేనా, గుండెల మీద చేసుకొని చెప్పండి అని అంటున్నారు. అయితే అందరూ కూడా కాళ్ళు ఎగరేసి మాది నిజమైన విజయమే అని చెప్తున్నారు. అయితే ప్రత్యర్థులకి అస్సలు అపో అపోనెంట్ పరిస్థితి కూడా లేకుండా, ప్రతిపక్షం కూడా లేకుండా క్లీన్ స్వీప్ చేశారు అంటే నిజంగా ప్రజలే ఓట్లు వేస్తారా, ప్రజలు వేస్తేనే ఇది జరిగిందా అని అంటున్నారు. ఎస్, ప్రజలు వేస్తేనే జరిగింది. నేను ఒక వ్యక్తికి అడిగాను, లాస్ట్ టైం ఎలక్షన్లో నూట యాభై ఒక సీట్లు వచ్చాయంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందా అని అడిగాను. ఆయన అంటాడు, సర్ది సర్దు చెప్పుకోలేక ఏం చెప్పాలో అర్థం కాక కొంత జరిగింది, ఇప్పుడు ఎక్కువ జరిగింది అంటాడు. ఒరే అజ్ఞాని, తప్పు. మేము కూడా ఆ ప్రభుత్వానికి నూట యాభై ఒక సీట్లు వచ్చినప్పుడు నిజమేనేమో అని నమ్మాం. చంద్రబాబు నాయుడు మీద అంత అపోజిషన్ లేదు ప్రజల్లో, అందువల్ల అన్ని తక్కువ సీట్లు రావడం ఏంటి, ఇరవై మూడు సీట్లు రావడం ఏంటి అని మేము కూడా పొరపాటు పడ్డాం. కానీ తర్వాత తర్వాత తెలుసుకున్నాం, కాదు వైసీపీ ప్రభుత్వానికి పట్టం కట్టారు ప్రజలు అని తర్వాత అర్థం చేసుకున్నాం. అది ఎలా అన్నది ఇప్పుడు నీకు చెప్తాను విను. నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటే సెంట్రల్ నుంచి జరగాలి, స్టేట్ ఒక్కటి జరిగిపోదు కదా, సెంట్రల్ నుంచి జరగాలి. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి, కూటమికి, సారీ టీడీపీ కాదు కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి. దీన్ని తట్టుకోలేక మీరు మాట్లాడుతున్నారు. అదే సెంట్రల్ ఎన్డీఏ కూటమి బీజేపీ పార్టీకి రెండు వందల నలభై సీట్లు వచ్చాయి. కూటమి మిగతా వాళ్ళ సపోర్ట్ వల్ల రెండు వందల తొంభై రెండు అయ్యాయి. అయితే ప్రధానమంత్రి గారు చేతిలో ట్యాంపరింగ్ చేసే అధికారం కానీ అలాంటి తప్పు కానీ ఆయన చేయాలనుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, నితీష్ కుమార్ గారిని ఆయన కూటమి ద్వారా మాకు సపోర్ట్ చేయండి, మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలాగా మీరు ముందుకు రండి అని అడగాల్సిన అవసరం లేదు కదా. ఆయనే నాలుగు వందలు ఐదు వందలు ట్యాంపరింగ్ చేసుకుంటారు కదా, అప్పుడు ఎవరిని బతిమాలాల్సిన పని లేదు కదా. రెండు వందల నలభై అంటే మ్యాజిక్ ఫిగర్ కూడా రాలేదు. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు ఎంపీలు రావాలి. మరి రెండు వందల నలభై వచ్చాయంటే మోడీ గారు తప్పు చేయలేనట్టే కదా అర్థం, ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదనే కదా అర్థం. మనం తప్పుగా మాట్లాడకూడదు. గతంలో మూడు వందల మూడు వచ్చాయి బీజేపీకి. ట్యాంపరింగ్ జరిగింది, ట్యాంపరింగ్ చేసుకోవాలి అనుకుంటే ఈరోజు ఒక అట్లీస్ట్ మూడు వందల యాభై అయినా ట్యాంపరింగ్ చేసుకుంటారు కదా. మనం చిన్న లాజిక్ని మిస్ అవ్వకూడదు. ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మనం గౌరవించాలి. గత ప్రభుత్వాన్ని మేము కూడా అలాగే గౌరవించాం, అలాగే ఈ ప్రభుత్వాన్ని కూడా మనం గౌరవించుకోవాలి. పనులు చేస్తుందా లేదా, చెప్పినవి చేస్తున్నదా లేదా, అభివృద్ధితో కూడిన సంక్షేమం ఇస్తుందా లేదా అన్నది మనం చూసుకోవాలి. అంతేగాని ఈయన కూడా మాట నిలబెట్టుకోరేమో అని ముందు నుంచే మాట్లాడటం ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇంకా ఆయన ప్రమాణ స్వీకారమే చేయలేదు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ సహకారంతో ఎలా ముందుకు తీసుకెళ్తారు రాష్ట్రాన్ని, ఎలా పరిపాలిస్తారు అన్నది మనం చూడాలి. ఇప్పుడు నీకైనా నాకైనా కావాల్సిందేంటి? మన ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, మన తర్వాత తరాలు బాగుండాలి, అంతే కదా. రాజకీయాలు వచ్చాకే ప్రత్యర్థులం అయిపోయాం మనం. ఇంతకుముందు అన్నదమ్ములమే కదా. కొన్ని పార్టీల వల్ల మనం ప్రత్యర్థులం అయిపోయాం. మీది మీది మాది మాది అన్నట్టు తప్పది. ఈరోజు నా క్లాస్మేట్స్ ఉన్నారు వైసీపీ వాళ్ళు, కానీ మేము హ్యాపీగా ఉంటాం. మేము కలిసి సినిమాలకి వెళ్తాం, షికార్లకి వెళ్తాం, అలాగే ఉండాలి. మాట్లాడుకునేటప్పుడు పది నిమిషాలు మాట్లాడుకోవాలి తప్ప మనకి అవసరం లేదు. లేదు రాజకీయాల్లోకి వెళ్తామా చెప్పండి, నిరంతరం రాజకీయాల్లో ఉందాం. లేదు మన మన పనులే మనకు సరిపోతే మనకు రాజకీయాలు ఎందుకు అనుకుంటే ఓ పది నిమిషాలు మాట్లాడుకుని అక్కడితో అది వదిలేయాలి. అవునా కాదా? Thank you.